శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. బుధవారం చక్కటి బుధవారం, సంవత్సరంలో చివరి రోజు శక్తివంతంగా ఉండబోతుంది. అనేక విషయాల్లో మీకు కలిసి వచ్చే రోజుగా ప్రయత్నాలు విజయం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు చంద్రాష్టమ దోషం ఉంటుంది. ఎందుకంటే కృత్తికా నక్షత్రం, ఈ కృత్తికా నక్షత్రం మూడు పాదాలు, రెండు మూడు నాలుగు పాదాల్లో ఈ చంద్రాష్టమ దోషం ఉంటుంది. కానీ చంద్రాష్టమ దోషం ఉన్నా కూడా ఈ రోజుటికి మీకు ఒక లక్కీ డేస్గానే ఉండబోతుంది. ఎందుకంటే గురువు యొక్క చూపు మన రాశి పైన పడడం చాలా గొప్పది. అను ఆయన ఈరోజు నక్షత్రం ద్వారా మీకు ఒక ఉజ్వల భవిష్యత్తు, అంటే రాబోయే సంవత్సరానికి మీరు మొదలెట్టాల్సిన కొన్ని విషయాలని మీకు తెలియపరచడం, జరిగిన సంఘటనలని మర్చిపోవాలి, రాబోయే రోజులని గుర్తించుకొని ముందుకు పోయేదానికి ఆయన సాయశక్తులు మీకు సంతోషాన్ని ఇవ్వడానికి అవకాశం ఉండే రోజుగా చెప్పబడుతుంది. కృత్తికా నక్షత్రం అంటే కూడా సూర్య నక్షత్రం. సూర్య నక్షత్రానికి తృతీయాధిపతి స్థానంలో నుండి శక్తివంతుడుగా ఉండడం వల్ల ఖచ్చితంగా ఈ రోజంతా కూడా రాజకీయ రంగం కానీ, విద్యా రంగం కానీ, ఉద్యోగంలో పనిచేసేవారు కానీ, వ్యాపార రంగంలో ఉన్న వారికి నూతన విజయాలు మీకు సొంతం అవబోతుంది. అంత ఉన్నత స్థితికి మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ జీవితంలో మలుపు తిరిగే భవిష్యత్తుని గురించి ఈరోజు ఆలోచిస్తారు. ప్రత్యేకంగా ఏమిటంటే ఈరోజు గోచార ఫలితంలో చాలా వరకు ప్రేమతో కూడిన విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరమైన విషయాలలో కానీ బయట వ్యక్తులతో కానీ అతి ప్రేమ ఇబ్బందులు వస్తాయి. అర్థమైందండి? ప్రేమలోనే ఈరోజు కొంచెం కలత చెందే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహించడానికి మనకు కొన్ని సూచనలు కూడా కనబడుతుంది. అంటే నిన్న మొన్నటి రోజుగా గొడవ పడిన వారు ఈ రోజు కూడా అది మొదలెట్టడానికి ప్రయత్నం జరుగుతుంది, ఇబ్బందులు కూడా జరగవచ్చు. అందువల్ల కుటుంబ కలహాలు కూడా అలాగే ఉంటుంది. అన్నదమ్ముల అక్క చెల్లెండ్రులతో కొన్ని సమస్యలు కూడా మనకు కనిపించే, తెరపైకి కనిపించే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ మనం వీలైనంత వరకు అట్లాంటి ఎక్కువగా ఉచ్చ అంటే హెచ్చుగా వెళ్లకుండా దాన్ని మార్పు చేసుకోవడానికి ఎక్కువ ప్రయత్నాలు చేయాలి. టైం అనేది బాగలేకపోతే చాలా తీవ్రంగా మనల్ని నష్టపరుస్తుంది. ఆ టైం అనేది ఒక రోజుకి ఇరవై నాలుగు గంటల సేపు మీరు అనుకుంటారు, కానీ ఉదయం ఒక రకమైన మనకు మనోబాధలు కలిగించిన వారికి చివరిగా ఎవరైనా ఒక వాగ్దానం ఇచ్చి మీకు ఈ కష్టంలో నుంచి మిమ్మల్ని ఉచ్చ స్థానానికి, అంటే ఏదో నా ప్రయత్నం నా సహాయం ఇస్తానంటే సాయంత్రానికంతా మీరు మర్చిపోతారు ఆ కష్టాన్ని కూడా. అలాంటిదే మానవుడి యొక్క ఆ ఆలోచనలు కానీ ఆ అభిప్రాయాలు కానీ చాలా సున్నితంగా ఉంటుంది. ఎక్కడ దొరకని సున్నితం ఎవరి దాంట్లో ఉంటుందంటే మానవుడి యొక్క ఆ ఆలోచనల ద్వారా ఉంటుంది. మహనీయులు పుట్టిన ఈ మన దేశంలో ఎంతో ఓర్పు, సహనం, బాధలు, మానసిక ఒత్తిళ్లని జయించిన వారే విజయాన్ని పొందారు, ఉచ్చ స్థానానికి వెళ్ళిపోయారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా కొన్ని ఈ కలియుగంలో మనకు ప్రకృతి సహకారం కావాలి. మొట్టమొదట మీరు మొక్కాల్సింది దేవుడి దగ్గర ఏం తెలుసా? ఈ ప్రకృతిలో మనం చేయాల్సిన పనులలో ఆటంకాలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, ఇబ్బందులు జరుగుతాయి కదా. ఆ ప్రకృతిలో ఉన్న ఆ భావాలని మనం జయించే శక్తి ఇవ్వమనేదా మనం కోరుకోవాలి ప్రతిరోజు కూడా. మనకు మిగతా విషయాల గురించి కొన్ని మంది ఉంటారు, చాలా మంది వాళ్ళకి సంపద కావాలని, కొద్దిమంది ఏదో వాళ్ళ వ్యాపారంలో అభివృద్ధి పొందాలని, ఆ ఉద్యోగాల్లో ఉన్నత స్థితి కావాలని వాళ్ళ కోరికలు, చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి. కానీ నాకు తెలిసినంత వరకు ఏమిటంటే ప్రకృతిలో మనం ఎలా జయించాలి అంటే రోజువారీగా మనం చేసే పనులు కానీ, మన భావాలు కానీ, ఎదుటి వాళ్ళకు చెప్పే సూచనల పరంగా కానీ నడుచుకునే విధానం కూడా చాలా మార్పులు ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి ఒక్క మనిషి లాస్ అయితే మళ్ళా మళ్ళా పైకి రావడానికి చాలా సమయం పడుతుంది. అలాంటిది ఈ గోచార ఫలితాలలో మనం ఈరోజు చాలా ఆలోచించి పెట్టుకోవాలి. రేపటికి రాబోయే రోజుల్లో మనం ఎంత ఉన్నత స్థితికి చేరుకోవాలి, ఏ భావం ద్వారా మన ఉన్నత స్థానాన్ని కైవసం చేసుకోవాలి.